Hi guys, welcome back to our channel. నేను మీ దిలీప్. సో ఈరోజు ఈ వీడియోలో Insta360 X4 అయితే Unboxing చేద్దాం. ఓపెన్ చేసి లోన ఏమేమి యాక్సెసరీస్ ఇచ్చారో చూద్దాం. సో ఆ ప్రైస్కి ఇది వర్తా కాదా, దీనివల్ల మనకి ఎంత యూజ్ అవుతుందో అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫస్ట్ అయితే మనం లేట్ చేయకుండా ఫటాఫటా బాక్స్ అయితే Unboxing చేసేద్దాం.
ఇది మన న్యూ Insta360 X4 camera. ఈ camera ఎందుకు తీసుకున్నా, ఎంతకు తీసుకున్నా అనే వీడియో చివరిలో అయితే మీకు చెప్తా. సో ఫస్ట్ అయితే మన బాక్స్ ఓపెన్ చేసి లోపల ఏమేమి వచ్చాయో చూద్దాం. బాక్స్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మన camera అయితే ఉంది. ఈ camera చిన్న కాంపాక్ట్ సైజ్లో ఉంది. సో ఇనిషియల్ ఇంప్రెషన్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా చిన్నగా ఉంది. సో బట్ ఇంత చిన్నగా ఉన్న camera అంత మంచిగా వీడియోస్ ఎలా రికార్డ్ చేయగలుగుతుందో నాకైతే అసలు ఫరక్ పడతలేదు. సో ఫస్ట్ అయితే ఈ camera పక్కన పెట్టేసి మనకి ఇంకో బాక్స్ వచ్చింది కదా, ఈ బాక్స్లో ఏమేమి వచ్చాయో అయితే చూద్దాం. ఈ బాక్స్లో ఒక క్యారీ కేస్ అయితే ఉంది. ఈ క్యారీ కేసులో టైప్ C to C cable అయితే ఉంది, మనము కెమెరాకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి. సో నెక్స్ట్ ఇంకేముందంటే ఒక క్లీన్ చేసుకోవడానికి, camera లెన్స్ క్లీన్ చేసుకోవడానికి క్లాత్ అయితే ఒకటి ఉంది, సాఫ్ట్ క్లాత్. సో అలాగే గ్రిప్ కవర్ ఒకటి ఉంది camera కోసం, కిందన పడినా డ్యామేజ్ అవ్వకుండా. సో ఇది మంచిదనే చెప్పాలి, మనకి గ్రిప్ కవర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ గ్రిప్ కవర్ ఎలాగ ఇన్స్టాల్ చేయాలి, ఎలా రిమూవ్ చేయాలని చిన్న సేఫ్టీ గైడ్ అయితే ఇచ్చారు, చిన్న బుక్ లాంటిది, అయితే పేపర్ లాంటిది. సో ఇంకేమొచ్చాయో చూద్దాం. ఈ గ్రిప్ కవర్లో చిన్న పాకెట్స్ కూడా ఉన్నాయి, మనం మెమరీ కార్డ్స్ పెట్టుకొని బయటకు క్యారీ చేసినప్పుడు యూజ్ అవ్వడానికి మెమరీ కార్డ్స్ పెట్టుకోవడానికి చిన్న చిన్న పాకెట్స్ అయితే ఉన్నాయి. సో ఇంకో బాక్స్ అయితే ఉంది. ఈ బాక్స్లో ఏమేమి వచ్చాయో అయితే మనం చూద్దాము. ఈ చిన్న బాక్స్లో లెన్స్ గార్డ్స్ అయితే ఉన్నాయి, స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్. ఇది కంపెనీ తరఫున వచ్చిన ఇవి మనకు బాక్స్లో స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్ అంటారు. సో ప్రీమియం లెన్స్ గార్డ్స్ కూడా ఉన్నాయి, కానీ అవి ఇవ్వలేదు మనకి. మనకి స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్ అయితే ఈ బాక్స్లో అయితే మనకి ఇస్తున్నారు ఇప్పుడు. సో ఇంకా స్టిక్కర్స్ కూడా ఉన్నాయి లోన, చిన్న పేపర్ వర్క్ ఉంటుంది, క్విక్ స్టార్ట్ గైడు, వాటర్లో పెట్టినప్పుడు ఎలా యూజ్ చేయాలి వాటర్లో అనేసి ఉంటుంది. అలాగే సేఫ్టీ గైడ్ ఉంటుంది, ఎలా యూజ్ చేయాలి, ఎలాగ ఆన్ చేయాలి camera అనేసి. సో అలాగే వారంటీ ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో ఇవన్నీ పక్కన పెట్టిద్దాం మనం. ఇవన్నీ పక్కన పెట్టి మనకి ఏమేమి వచ్చాయో చూద్దాం. సో మనకు వచ్చినవి అయితే ఇదిగోండి ఇవేని, camera, type C to C cable, cleaning cloth, అలాగే స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్ వచ్చాయి. నెక్స్ట్ గ్రిప్ కవర్ కూడా వచ్చింది. సో ఇవే బాక్స్లో అయితే మనకు వస్తున్నాయి. చాలామంది వీడియోస్ చూసినా కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ అయితే మీకోసం మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ పక్కన పెట్టి camera ఎలా ఉందో ఒకసారి అయితే మనం చూద్దాం. camera అయితే చాలా బాగా నచ్చింది. సో టాప్లో వచ్చేసరికి ఏం లేదు, బాటంలో మీకు 1/4 ఇంచ్ థ్రెడ్ అయితే ఉంది ట్రైపాడ్కి మౌంట్ చేసుకోవడానికి. సో ఇటుపక్క స్పీకర్ గ్రిల్ అలాగే మైక్రోఫోన్ గ్రిల్ అయితే ఉంది. దాని కింద పవర్ బటన్ ఉంది camera ఆన్ చేసుకోవడానికి. సో దాని కింద క్విక్ మెనూ బటన్ ఉంది. ఇటుపక్క మీకు మైక్రోఫోన్ గ్రిల్ ఉంది, అలాగే ఛార్జింగ్ పెట్టుకుని టైప్ C port అయితే ఉంది. సో దాని కింద బ్యాటరీ స్లాట్ అయితే ఉంది. మీకు ఇక్కడ బటన్స్ కనిపిస్తుంది కదా, బటన్స్ అనేవి ఇన్సైడ్ ప్రెస్ చేస్తే మీకు బ్యాటరీ అయితే బయటకు వస్తుంది. అలాగే మీకు ఈ టైప్ సి పోర్ట్ ఉంది కదా, అది కూడా అలాగే ఓపెన్ అవుతుంది. ఇన్సైడ్ అయితే ప్రెస్ చేయాలి మీకు రెండు ఒకేసారి, అప్పుడు బ్యాటరీ అయితే బయటకు అయితే వస్తుంది. ఈ బ్యాటరీ స్లాట్లోనే మనకి మెమరీ కార్డ్ పెట్టుకోవడం స్లాట్ కూడా ఉంది. సో ఈ బ్యాటరీ వచ్చేసరికి మనకి 2290 mAh battery అయితే వస్తుంది. సో ఇది వన్స్ ఛార్జ్ చేయడానికి మనకి 55 మినిట్స్ అయితే పడుతుంది అరౌండ్. సో ఒకసారి మీరు ఛార్జ్ చేసిన తర్వాత మనకి 5.7 Kలో రికార్డ్ చేస్తే 135 మినిట్స్ వరకు అయితే ఛార్జింగ్ అయితే వస్తుంది. సో అదే మీరు 8Kలో రికార్డ్ చేస్తే 80 మినిట్స్ వరకు అయితే ఛార్జింగ్ అయితే వస్తుంది మనకి.
ఈ camera కోసం
తెలుసుకోవాలంటే చాలా పెద్ద కథ స్వామి, అంత పెద్ద కథ మనకి ఎందుకులేండి. కానీ ఇప్పుడు మనం టెక్నికల్ అంత ఎక్స్పర్ట్స్ ఏం కాదు, కానీ నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటా. సో ఫస్ట్ అయితే మనం మెమరీ కార్డ్ అయితే కెమెరాలో అయితే వేసుకుందాం. నేనైతే SanDisk Extreme 128 GB తీసుకున్నా. సో మీరు హై స్పీడ్ డేటా ట్రాన్స్ఫర్ ఉన్న మెమరీ కార్డ్ అయితే తీసుకోండి. ఇది నేను ఎక్స్ట్రీమ్ తీసుకున్నా, మీరు ఎక్స్ట్రీమ్ ప్రో తీసుకున్నా పర్వాలేదు, కానీ అల్ట్రా అయితే తీసుకోవద్దు. సో ఎందుకంటే డేటా ట్రాన్స్ఫర్ కొద్దిగా స్లోగా ఉంటుంది, అందుకే నేను ఎక్స్ట్రీమ్ తీసుకున్నా. సో ఫస్ట్ అయితే మనం మెమరీ కార్డ్ అయితే కెమెరాలో పెట్టుకుందాం. నేను తీసుకుంది V30 Extreme SanDisk Extreme. So ఇక్కడ బ్యాటరీ స్లాట్ ఉంది కదా, అందులో మెమరీ కార్డ్ స్లాట్ అయితే ఉంది. సో ఇందులో మెమరీ కార్డ్ అయితే పెట్టుకుందాం మనం. సో మెమరీ కార్డ్ చూడండి, ఈ విధంగా అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత బ్యాటరీ అయితే లోన్ పెట్టుకోండి. సో బ్యాటరీ పెట్టుకున్నప్పుడు మీకు చూడండి, మీరు కరెక్ట్గా క్లోజ్ అయ్యిందో లేదనేసి. సో బోత్ సైడ్ మీకు కరెక్ట్గా ప్రెస్ చేస్తే మీకు రెడ్ మార్క్ కనిపిస్తుంది కదా, రెడ్ మార్క్ అనేది కనిపించకూడదు. కనిపిస్తే మాత్రం కరెక్ట్గా ఫిట్ అవ్వలేదని. సో అప్పుడు మీరు వాటర్లో పెడితే మాత్రం camera అయితే పోతుంది. సో మీరు ఫ్రెష్ చేసినప్పుడే బోత్ సైడ్ మీకు రెడ్ మార్క్ కనిపించుతుంది కదా, ఆ రెడ్ మార్క్ కనిపించకుండా అయితే క్లోజ్ అయితే చేసుకోండి. ఇదే కాదు, టైప్ సి పోర్ట్ ఉంది, ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా అంతే, మీరు రెడ్ మార్క్ కనిపిస్తుంది, రెడ్ మార్క్ కనిపించకుండా అయితే మీరైతే క్లోజ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం బాక్స్లో వచ్చిన స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్ అయితే మనం ఫిక్స్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఫిక్స్ చేసుకోవాలో. సో దీని మీద మనకి చిన్న యూజర్ గైడ్ అయితే ఉంది, మన సేఫ్టీ గైడ్ ఎలా ఫిక్స్ చేసుకోవాలో స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్ అని. సో ఇప్పుడు మన స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్ అయితే ఫిక్స్ చేసి మీకు చూపిస్తాను ఎలా ఫిక్స్ చేసుకోవాలో. మనం ఎంత కాస్ట్ పెట్టిన తర్వాత అట్లీస్ట్ ఇవైనా మనకి బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తారు. బయట వేరే కొనుక్కోవాలంటే ఇవి చాలా కాస్ట్ ఉన్నాయి. Insta360 వాళ్ళవి ఐటమ్స్ అన్నీ చాలా టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. మనం ఇంత కాస్ట్లీ పెట్టి ఇంత అమౌంట్ పెట్టి camera కొన్న తర్వాత మళ్ళీ యాక్సెసరీస్ అన్ని వేరే కొనుక్కోవాలంటే చాలా పెద్ద హెడేక్ అవుతుంది. సో ఇప్పుడు అట్లీస్ట్ ఇవైనా మనకి బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తారు. ఫస్ట్ అయితే మనం ఈ లెన్స్ గార్డ్స్ ఎలా ఫిక్స్ చేయాలో మీకు లెన్స్ గార్డ్స్ అయితే మనం ఇప్పుడు camera లెన్స్కి అయితే ఫిక్స్ చేసుకుందాం. ఇది స్టాండర్డ్ లెన్స్ గార్డ్స్, అందుకే మీకు ఇది బ్లూ కలర్ డాట్ అయితే ఉంది. సో అదే ప్రీమియం లెన్స్ గార్డ్స్ అయితే మీకు రెడ్ కలర్ డాట్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ అయితే మన కెమెరాకి మీ రైట్ సైడ్ ఉంటుంది కదా, రైట్ సైడ్ చిన్న క్రాస్గా పెట్టుకోండి లెన్స్ గార్డ్స్ లెన్స్ పైన. సో మీకు camera డౌన్లో చూడండి, చిన్న మీకు హోల్ కనిపిస్తుంది కదా. సో ఆ హోల్కి ఎగ్జాక్ట్గా ఈ బ్లూ కలర్ డాట్ అనేది ఆపోజిట్లో రావాలి. అప్పుడే మీకు కరెక్ట్గా ఫిట్ అయినట్టుగా మీకు చూపిస్తాను చూడండి. మీకు క్లాక్ వైజ్గా రొటేట్ చేయండి. క్లాక్ వైజ్గా రొటేట్ చేస్తే మీకు ఆ బ్లూ కలర్ డాట్ అనేది ఇక్కడ హోల్ ఉంది కదా చిన్నది, సో ఆ హోల్ దగ్గరికి రావాలి బ్లూ కలర్ డాట్ అని, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా ఫిట్ అయినట్టుగా. సో అలా కాకుండా బ్లూ కలర్ డాట్ అని మీకు ఎటుపక్క సైడ్ వచ్చిన అయితే లెన్స్ గార్డ్స్ అయితే ఫిట్ అవ్వాలన్నట్టుగా. సో సేమ్ బోత్ సైడ్ కూడా మీకు అదే విధంగా ఫిట్ అయితే చేసుకోండి. సో ఇంకో విషయం ఏంటంటే ఈ insta360 వాళ్ళది సర్వీస్ సెంటర్ అయితే మన ఇండియాలోనైతే లేదు. సో మీరు జాగ్రత్తగా అయితే camera అయితే యూజ్ చేసుకోండి. ఆ లెన్సెస్ పోతే మాత్రం మీరు వారంటీ క్లెయిమ్ చేసుకోవాలంటే మీరు వీళ్ళకి మెయిల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో లెన్స్ గార్డ్స్ అనేవి మీరైతే ఎక్స్ట్రా అయితే తెప్పించుకోండి. మీకు ఇప్పుడు ఛార్జింగ్ ఎలా పెట్టుకోవాలో చెప్తాను చూడండి. మీకు బాక్స్లో అయితే ఛార్జర్ మీకు టైప్ C to C cable అయితే వస్తుంది, కానీ మనకి అడాప్టర్ అయితే ప్రొవైడ్ చేయరు. సో మీరు మీ మొబైల్ అడాప్టర్ ఉంటుంది కదా 18 వాట్స్ ఛార్జర్, సో ఆ 18 వాట్స్ ఛార్జర్తో మనం అయితే దీనికి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. బాక్స్ అయితే మనం మెన్షన్ చేస్తాడు 10 వాట్స్ ఛార్జర్ అలాగే 18 వాట్స్ ఛార్జర్ అయితే రెండు యూజ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ఉంది అయితే వివో అడాప్టర్ ఉంది, వివో ఫోన్ది 18 వాట్స్ ఛార్జర్. సో ఈ ఛార్జర్ తోటి మనం అయితే ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే దీనికి టైప్ సి మన USB port ఉంది కదా, సో మనకి టైప్ సి కనెక్టర్ అయితే తీసుకోవాలి. ఆ కనెక్టర్ తోటి అయితే మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు గ్రిప్ కవర్ వేసిన తర్వాత లుక్ ఎలాగుందో మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ సైడ్ గ్రిప్ కవర్ బాక్స్లో వచ్చింది కదా, సో ఆ కవర్, ఈ కవర్ గ్రిప్ కవర్ పెట్టుకున్న తర్వాత కూడా బాగుంది మనకైతే, లుక్ చాలా బాగుంది camera అయితే. సో ఇది మనకి camera గ్రిప్ కవర్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే మనకి కింద పడిన డ్యామేజ్ అవ్వకుండా అయితే యూజ్ అయితే అవుతుంది. సో మనం బైక్ మీద మౌంట్ చేసినప్పుడు అయితే ఈ కెమెరాకి గ్రిప్ కవర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, డ్యామేజ్ అవ్వకుండా. ఇప్పుడు ఒకసారి మనం camera అయితే ఆన్ చేసుకొని చూద్దాం. ఆన్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ అయితే లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇది మనం యాక్టివేషన్ చేసుకోవాలి ఫస్ట్. మనకి insta360 app ఉంది కదా, అది మీ మొబైల్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ iOS available ఉంది, అలాగే మనకి ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది insta360 వాళ్ళ యాప్ అయితే. సో అదైతే ఇన్స్టాల్ చేసుకోండి. మనం camera యాక్టివేట్ చేసుకోవాలి ఫస్ట్ టైం అయితే మాత్రం. సో insta360 app అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి యాక్సెప్ట్ అయితే చేయండి. ఫస్ట్ రెండు iOS కూడా దొరుకుతుంది ఈ యాప్. సో మీ పర్మిషన్స్ అన్ని అయితే ఎనేబుల్ చేసుకుని అలౌ చేయండి. స్టోరేజ్ పర్మిషన్, లొకేషన్, ఏ పర్మిషన్ అయితే ఆ పర్మిషన్ అన్ని అలౌ చేయండి. అలౌ చేసిన తర్వాత మీ camera అక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, insta360 X4 అని మీకు. సో దాని మీద క్లిక్ చేయండి, మీకు కనిపిస్తుంది చూడండి. పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత ఇదాన్ని స్కిప్ చేసేయండి. మీకు దేనికోసం ఏ పర్పస్ కోసం ఇది తీసుకున్నారని అడుగుతుంది, ఏ షూటింగ్ కోసం, అది స్కిప్ చేసేయండి. స్కిప్ చేసిన తర్వాత మీకు మళ్ళీ పర్మిషన్స్ అడుగుతుంది, లొకేషన్ పర్మిషన్, అలాగే వైఫై అయితే ఆన్ చేసుకోండి మీ మొబైల్లో. వైఫై, బ్లూటూత్ అలాగే లొకేషన్ ఆన్ చేసుకుంటే మీకు ఇక్కడ camera అనేది డిస్ప్లే అవుతుంది చూడండి ఈ విధంగా. సో వెంటనే కెమెరాలో ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది మనకి, అక్కడ కన్ఫర్మేషన్ చేయండి, కనెక్ట్ టు యాప్ అని వస్తుంది కదా. సో కన్ఫర్మేషన్ చేస్తే ఇక్కడ మీకు కనెక్ట్ అని వస్తుంది, ఇక్కడ కన్ఫర్మ్ చేయండి మొబైల్లో యాప్లో. సో కన్ఫర్మ్ చేస్తే మీకు ఫిల్మ్వేర్ అప్డేట్ అయితే వచ్చింది. నేను అప్డేట్ అయితే చేసేసాను, మీకు కూడా అప్డేట్ వస్తుంది ఫస్ట్ టైం కాబట్టి. సో అప్డేట్ అయితే చేసిన మొబైల్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది అప్డేట్ కూడా. సో హై స్పీడ్ నెట్ అనేది ఉంటే సరిపోతుంది మనకి. సో మన camera అయితే ఇప్పుడు మనకి కనెక్ట్ అయితే అయిపోయింది.
ఈ camera యూజ్ చేయాలంటే మన దగ్గర invisible selfie stick ఒకటి ఉండాలి. ఇది నేను బడ్జెట్లో తీసుకున్నాను. దీని కాస్ట్ నాకు 950 రూపీస్ ఎంత పడింది. దీని Unboxing కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. సో ఇదైతే తీసుకొని insta360 వాళ్ళు తీసుకుంటే అది కాస్ట్ మీకు 2000 రూపీస్ ఎంత పడుతుంది. బట్ మనకైతే ఇది ఓన్లీ 950 రూపీస్ అయితే పడింది.
సో ఈ కెమెరాతో షూట్ చేసిన శాంపిల్ వీడియోస్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఈ camera ఎందుకు తీసుకున్నానో మీకు ఫస్ట్ చెప్పాను కదా, మన దగ్గర అయితే పాత మొబైల్ ఉంది. సో అది 4K recording కూడా లేదు, అలాగే వీడియోకి స్టెబిలైజేషన్ కూడా లేదు. అందువల్ల వీడియోస్ సరిగ్గా రావట్లేదు, నాయిస్ ఎక్కువ వస్తుంది వీడియోలో. సో నేను ఎక్కడికైనా ట్రావెల్ చేసిన వీడియోస్ అయినా మీకు అప్లోడ్ చేయాలన్నా, మీకు చూపించాలన్నా వీడియోస్ ప్లేసెస్ అనేవి, సో మన దగ్గర అయితే మంచి camera అయితే ఉండాలి. అందుకే ఈ camera అయితే తీసుకున్నాను. ఈ సోలోగా ట్రావెలింగ్ చేయడానికి, సోలోగా వీడియోస్ తీసుకోవడానికి అయితే మంచిగా యూజ్ అవుతుంది. సో ఇది నేను 40Kకి అయితే తీసుకున్నాను. యాక్చువల్గా దీని ప్రైస్ 45,000 ఉంటుంది, బట్ నేను మొన్న ఆఫర్లో 40,000కి అయితే తీసుకున్నాను. ఇది మన ఛానల్ ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్. సో ఈ శాంపిల్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను.
వీటన్నిటి లింక్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడి నుంచి అయితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే, నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ ట్యాప్ చేసి నోటిఫికేషన్స్ అయితే ఆన్లైన్ పెట్టుకోండి. Okay friends, bye, have a good day.